Welcome to me Seenu the traveller.
Sir.
హుహు.
Plus అది కూడా ప్రతిష్టాపన చేసిన పొద్దే. సో దీనికి ఒక ప్రతిష్టాపన, దీనికి ఒక ప్రత్యేకత ఉంది సార్.
హ్మ్. హ్మ్.
ఈ ఈ గణపతికి కూడా ఒక ప్రత్యేకత ఉంది.
ఏంటి?
ఇది సార్, ఇది మాకు ఫస్ట్ ఈ కింద ఒక తుమ్మ చెట్టు కింద ఈ విగ్రహం ఉండే సార్.
ఆ! ఆ!
ఉత్తగానే, అంటే మామూలుగా ఏం లేకుండా ఉత్తగా ఉంటే, అంటే నాకు తెలిసిన వరకు ఆయనకంటే నేనేం పెద్దోడిని కాదు, ఆయనకంటే నేను ఏజ్లో పెద్దవాడిని కాదు.
ఆ! ఆ!
కానీ కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన ఉద్దే నాకు తెలిసిన ముచ్చట ఇది ఏంటంటే, ఈ వినాయకుడికి ఎప్పుడన్నా మా ఊళ్ళో కాలం కాకపోతే బొర్రాన్నకు పెండ కొడితే మన ఊరికి వర్షం పడుతుందట అన్న ఒక ఒక సంకల్ప బలం మాకు ఉండే, ఒక శా ఒక శాస్త్రం ఉండే వీరి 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 టైంలో.
హ్మ్. చెప్పు. హ్మ్. హ్మ్. ఆ! శాస్త్రం ఉండే. ఆ! ఆ!
దాన్ని ఏం చేసిందంటే ఒక చెట్టు కింద పెట్టి వర్షాలు పడకపోతే దానికి ఊకే పెండ రాయడం, ఈ పెండ రాతి ఈ పెండ ఓడగొట్టుకోవడానికైనా భగవంతుడు మనకు ఈ గణపతి మనకు నీళ్లు తెప్పిస్తాడు, వర్షం పడిస్తాడు అన్న ఒక ఒక నమ్మకం ఉండే సార్ మా ఊళ్ళో.
ఆ! ఆ! రైట్. అవును. అవునవును.
దాన్ని అక్కడ పెట్టి కొట్టించుడు అట్లా చేసుడు చేసిండు సార్.
హ్మ్.
దాని తర్వాత మాకు ఇక వర్షం మంచిగానే ఉన్నది, మా ఊరు మంచిగానే ఉన్నది, అంత బాగానే ఉన్నది సార్. ఈ గుడి కట్టించినప్పుడు ఇక సార్ సార్ ఏమన్నాడు అంటే, విగ్రహం అంత బాగుంది, దాన్ని ఎందుకు మనం అక్కడ పెట్టాలి, దానికి ఎందుకు ఈ పెండ కొట్టాలి చేయాలి, భగవంతుడు అంటాడు ఎక్కడున్నా భగవంతుడు ఏది చేసినా భగవంతుడే చేస్తాడు మనకి, అదేదో మనం గుళ్ళనే పెడదామని లోపల తీసుకొచ్చి సార్ మళ్ళీ శిల్పిలో తీసుకొచ్చి సార్ దీనికి ఒక రూపురేఖలు తెచ్చింది సార్.
హ్మ్. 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 హ్మ్.
అంటే అంతకుముందు ఇట్లా లేదు, సార్ శిల్పిని తీసుకొచ్చి వరంగల్ నుంచి వారు వచ్చి దానికి ఒక రూపురేఖ తెచ్చి దీనిలో ప్రతిష్టాపన చేశారు సార్.
హ్మ్. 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 ఓకే. బాగుంది.
ఇది ఒకటి సార్.
హ్మ్.
సో ఇంకొకటి సార్, ఇది దత్తాత్రేయ ప్లస్ సాయిబాబా సార్.
హుహు.
ఇది ఒకటి సార్.
ఇలా.
తమ్ముడు తమ్ముడు సార్ వాచ్మెన్.
హ్మ్. హ్మ్.
నేను మినిమం పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయింది సార్ చేయబట్టి.
హుహు.
ఇక గుడి మాకు మనోహరరావు సారు ఉన్నప్పుడు ఆయనే ఒక అటెండర్ కావాలి, ఒక వాచ్మెన్ కావాలంటే అంతకుముందు ఒక ఆయన గుళ్ళాన్ని చేసిండు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నన్ను ఆయన తీసుకొచ్చి పెట్టిండు. అది పివి మనోహరరావు సార్ ప్లస్ మనకి ఇక్కడ అంటే లోకల్ లీడర్స్ ఉంటారు కదా సార్, ఆయనకి ఇక్కడ చైర్మన్గా పివి మనోహరరావు సార్ ఉన్నప్పుడు దీన్ని అంటే యోగక్షేమాలు చూసుకోవడం కోసం ఒక మళ్ళా పర్సనల్గా ఒక ఆయన పెట్టిండు.
హుహు. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఆయన పేరు కమర్ ముండే చైర్మన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుత చైర్మన్ శ్రీ శ్రీరామోజు మొండయ్య గారు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా చైర్మన్గా పివి మనోహరరావు గారు ఉన్నప్పుడు దీనికి శాశ్వత చైర్మన్గా పివి మనోహరరావు గారు అప్పుడు ఉన్నప్పుడు దానికి కూడా మళ్ళీ ఈ గుడి యోగక్షేమాలు చూసుకోవడం కోసం శ్రీ రామోజు మొండయ్య గారినే శ్రీరామోజు మొండయ్య గారినే ఆయన మళ్ళీ ఇక్కడ చైర్మన్గా పెట్టి.
హ్మ్. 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 ఇప్పుడు ఇక్కడ గుడికి ఎప్పుడు ఎక్కువ భక్తులు వస్తారు?
భక్తులు అంటే సార్ కార్తీక మాసం, శ్రావణ మాసం, ఆ, శివరాత్రి శివరాత్రి నాడు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి సార్.
ఆ! ఆ! ఆ.
ఒక వారం రోజులు దీని చుట్టూ బాగా జరుగుతాయి.
ఉమ్.
అంతా దీన్ని చూసుకోవడం, అంతా చేయడం, దీనికి ఒక కమిటీ కూడా ఉన్నది.
ఉమ్. ఉమ్.
దానికి ఇప్పుడు ప్రెసిడెంట్గా శ్రీ శ్రీరామోజు మొండయ్య గారు బాధ్యతలు స్వీకరిస్తారు.
ఉమ్. ఉమ్.
దీనికి ఒక పన్నెండు మంది సభ్యులు.
ఇప్పుడు ఇప్పుడు ఈ- ఈ- ఆ- ఇది వి- విగ్రహానికి ఏమైనా ప్రత్యేకత ఉందా అని చూసినావు?
అంటే సార్ దీనికి ప్రత్యేకత అంటే సార్ మాకు మనోహరరావు గారు చెప్పింది, అంటే పివి గారు సోదరుడు పివి మనోహరరావు గారు చెప్పింది ఏంటంటే దీనికి పురాతన కాలమైన లింగం సార్ ఇది.
ఆ. ఆ. ఆ.
తను కాకపోతే దీన్ని పివి నరసింహారావు గారినే అప్పుడు ఇదంతా సాఫ్ చేసిన తర్వాత పివి మనోహరరావు గారు పోయి మన ఊళ్ళో ఇట్లా పలానా కాడ లింగం తేలింది అంటే దాని గురించి మీకేమన్నా తెలుసా అన్నయ్య గారు అని పివి పివి నరసింహారావు గారినే పోయి వాళ్ళ సోదరుడు చిన్న సోదరుడు పివి మనోహరరావు గారు పోయి అడగడం జరిగింది.
ఆ. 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 ఉమ్. అడిగారు. ఆ.
కానీ ఏమో మరి నాకు కూడా అంత దాని గురించి ఏం ఐడియా లేదు. మరి ఎట్లా సంగతి అంటే అన్నయ్య గారు మరి ఇక్కడ మన పలానా కాడ దీపగడ్డ మీద లింగం తేలింది, దాని చుట్టూరా ఒక ఆరు ఆరేడు అడుగుల గల నాగంపాము కూడా చుట్టుకొని ఉన్నది, మరి దానికి మనం ఏమైనా చేయగల చేయాలి అన్నయ్య గారు అంటే సార్ ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లో శంకుస్థాపన అయింది సార్.
ఆ. ఉమ్. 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 ఏ సంవత్సరం ఇది?
అంటే ఈ ఈ గుడి అంటే అంతకుముందు పివి పివి గారింట్లో సిఆర్పిఎఫ్ గార్డ్స్ వాళ్ళు ఉన్నారు కదా, అతను ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నారు సార్.
ఆ. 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 ఆ.
కానీ కాకపోతే అతనికి అందులో పనిచేసే ఒక ఆయన అంటే హెడ్ కానిస్టేబుల్గా కానిస్టేబుల్గా పనిచేస్తాడట.
ఆ. ఉమ్. ఆ. భక్తి. ఉమ్.
తాను ఇటుకు బయటికి రావడం జరిగింది.
ఉమ్.
దానివల్ల ఆయనకు ఒక కళ లెక్క వచ్చి పలానా కాడ నేను ఉన్నాను, నన్ను తీస్తే ఈ ఊరికి బాగుంటుంది, మీరు బాగుంటారు అని దాని కళలో చెప్పడం వల్ల ఆయన వాళ్ళ కమాండర్కి చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ గార్డ్స్ మొత్తం తీసుకొచ్చి ఊరు సహాయం ఊరు వారి సహకారంతో వారి సహాయం చేసి దీన్ని అంతా తొలగించి చెట్లు గిట్లు ఉంటే అంత సాఫ్ చేసి చూ చూపెడితే ఇక్కడ ఒక లింగం ఏర్పడ్డది సార్.
ఉమ్. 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 ఉమ్.
సేమ్ ఇదే లింగం ఇక్కడే ఉండే సార్. ఇక్కడ దీన్ని చూసిన తర్వాతనే దీన్ని పివి మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన ఊళ్ళో ఇట్లా జరిగింది సార్, ఇట్లా ఉన్నది, మరి మీరు ఏమైనా చేయగలిగితే దాన్ని ఏమైనా చేయొచ్చు సార్ అని అప్పుడు ఆయన ఉన్న కమాండరే పివి మనోహరరావు గారికి వివరించడం జరిగింది.
ఉమ్. ఉమ్. చెప్పింది. ఉమ్.
దాన్ని పట్టుకొని ఇక్కడ లింగం చుట్టూరా ఒక పాము ఉండే సార్, నాగం పాము, దాని చుట్టూ చుట్టుకొని ఉన్న దాన్ని ఫోటోలు తీసుకుని ఈ ఫోటోలను తీసుకొని పివి మనోహర్ గారు పివి నరసింహారావు గారి దగ్గరికి వెళ్ళింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెళ్ళి ఈ వివరాన్ని తెలుసుకున్నారు. అంటే ఏమైనా జరిగింది అంతకుముందు మీకు ఏమైనా తెలుసా, మనకైతే తెలియదు, మరి మీకేమైనా తెలుసా అన్నయ్య గారు అంటే అది నాకు కూడా తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే పోనీ జరిగింది జరిగింది, అది మన ఊరు మంచి కోసమే జరిగిందని అప్పుడు పివి నరసింహారావు గారు అప్పుడు ఆయన ఆ టర్మ్లో ఆయన కొంచెం సహాయం చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
దాని ద్వారా దాన్ని పివి మనోహర్రావు గారు తన పివి నరసింహారావు గారు సోదరుడు దానికి మిగతా దాన్ని సమకూర్చి పంతొమ్మిది వందల తొంభై ఐదులో శంకుస్థాపన చేశారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వేల రెండులో ప్రతిష్టాపన అయింది సార్.
ఉమ్. రెండు రెండు ప్రతిష్టాపన అయింది.
దీని పేరు శ్రీ కైలాస కళ్యాణి క్షేత్రం.
ఇది పేరేంటి?
కైలాస కళ్యాణి క్షేత్రం.
కైలాస కళ్యాణ క్షేత్రం.
పివి మనోహర్రావు గారు చైర్మన్గా, శాశ్వత చైర్మన్గా ఉన్నారు సార్.
ఉమ్. ఉమ్.
ప్రెసిడెంట్ చైర్మన్ శ్రీ శ్రీరామోజు మొండే గారు వస్తారు సార్.
రోజు వస్తారా భక్తులు ఇక్కడికి? వస్తారా?
కాకపోతే ఎక్కువ శివరాత్రి బాగా జరుగుతుంది సార్.
ఉమ్.
శివరాత్రి ఉత్సవాలు ప్లస్ శ్రీరామ్ శ్రీరామనవమి ఉత్సవాలు.
ఉమ్.
శ్రీరామనవమికి కూడా కళ్యాణం చేస్తాం సార్. శివరాత్రి నాడు కూడా కళ్యాణం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
శివరాత్రి నాడు రాత్రి ఏడు గంటలకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.
ఉమ్.
శ్రీరామ శివరాత్రి నాడు రాత్రి ఏడు గంటలకు కళ్యాణ మహోత్సవం, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భాకార పూజ, రోజంతా ఉదయం అంటే అభిషేకాలు అర్చనలతో మధ్యాహ్నం దాకా చేస్తారు సార్.
ఉమ్. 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 అవును.
మధ్యాహ్నం నుంచి మళ్ళీ మళ్ళీ యథావిధిగా అర్చనలు పూజలు కంటిన్యూ అవుతారు సార్.
ఉమ్. ఓకే.
శివరాత్రి నాడు రాత్రి మాత్రం రాత్రి ఏడు గంటలకు శివ కళ్యాణం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
పదకొండు గంటల తర్వాత పన్నెండు రాత్రి రాత్రి పన్నెండు గంటల వరకు లింగోద్భాకార పూజ జరుగుతుంది సార్. ఐదుగురు అయ్యగారులతో బ్రహ్మాండంగా చేస్తారు సార్. శ్రీరామనవమికి కూడా
సార్ మా పివి నరసింహరావు తమ్ముడు ఆయన స్థాపించిండు, దీనికి లోన్ ఇప్పించిండు, గుడి కట్టిపించిండు.
ఉమ్. ఉమ్.
మాకు అనుకూలమైన సౌలతి జరుగుతుంది ఇక్కడ.
ఉమ్.
మన ఊరికి కూడా
ఇప్పుడు ఈ లింగం ఎప్పుడు పెట్టిర్రు వెనకట?
వెనుకడ ఎప్పుడో తరాలది.
ఆ.
పివి సావు ప్రధాని అయినాక విగ్రహం ఉంటే నంది గది లింగం ఇది ఉంటే తీసి ఆ సిఆర్పిలో రౌతు కూడా ఉండే, రౌతు గుడి ఉండే, అంతా వాళ్ళే ఇప్పేసారు సిఆర్పి వాళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పి గుడికి
శ్రీరామనవమికి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు చేస్తారు సార్.
ఉమ్.
శ్రీరామనవమికి శ్రీరామునికి కళ్యాణం చేస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కళ్యాణం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి సార్.
ఉమ్. ఆ.
రాత్రి మళ్ళీ ఆరు గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. రాత్రి పదకొండు గంటల దాకా బ్రహ్మాండంగా చేస్తారు సార్.
ఉమ్. ఉమ్.
కాకపోతే ప్రతిదీ ఇక్కడ ఒక కమిటీ ఉన్నది సార్. ఆ కమిటీ మాట్లాడుకొని ఏ విషయమైనా సార్ గారి దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది ఏందనేది వాళ్ళు
ఆహా. ఎప్- ఎప్పుడైనా పివి కుటుంబీకులు వాళ్ళు వస్తారా ఇక్కడ?
వస్తారు సార్.
ఆ.
ఇక్కడికి ఎక్కువ పివి మదన్ గారు
ఆ.
వాళ్ళ తమ్ముని కొడుకులే
ఖచ్చితంగా వస్తారు సార్. పివి మనోహరరావు గారు కూడా ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడికి ఖచ్చితంగా వస్తారు.
ఇక్కడికి వస్తాడు. ఈయనే.
వచ్చి వారం రోజులు ఇక్కడనే స్టే చేసి ఇక్కడనే ఈ దీనికి యోగక్షేమాలన్నీ చూసుకునేవారు. కానీ కాకపోతే ఇప్పుడు అతనికి ఆరోగ్యం సహకరించడం లేదు కాబట్టి ఊరు వారికి ఇది అప్పచెప్పడం జరిగింది.
ఆ. ఆ. అప్పగించారు.
అది జరిగిన తర్వాత మా ఊరు వారు కూడా అంతా ఒక దిక్కు అనుకొని దీనికి ఒక పన్నెండు మంది సభ్యులను ఏర్పరచుకొని వాళ్ళు ఈ గుడి యోగక్షేమాలు చూస్తున్నారు సార్.
ఆ.
దీనికి అంటే చైర్మన్గా శ్రీ శ్రీ శ్రీరామోజు మొండయ్య గారు, రఘునాయకుల వెంకటరెడ్డి గారు, చెప్పాల తిరుపతి రెడ్డి గారు, ఉల్లాల రమేష్ గారు, వీరందరూ ఒక పన్నెండు మంది సభ్యులుగా ఏర్పరచుకొని, చిట్టి సతీష్ రెడ్డి గారు, వీళ్ళంతా దీన్ని ఒక గ్రూప్గా ఏర్పరచుకొని ఇప్పటి వరకైతే గుడి యోగక్షేమాలు చూస్తున్నారు సార్.
ఆహా. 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 ఓకే. ఆ. ఓకే.
కానీ సార్ దీ దీన్ని దీన్ని పివి మనోహర్ గారే అప్పుడు తీసుకొచ్చి ప్రతిష్టాపన చేశారు.
ఉమ్. ఆ.
అంటే కాకపోతే ఒకటి ఫస్ట్ ఉన్న గరుడస్తంభం కొంచెం శిథిలావస్థకు రావడం మూలంగా అతను మళ్ళీ అబ్బదబ్బన ఏమైనా జరిగితే మళ్ళీ ఊరికి అరిష్టం, టెంపుల్కి ఏమన్నా బాధ కలుగుతుందేమోనన్న ఉద్దేశంగా ఆయన వెంటనే తొందరగా స్పందించి మళ్ళీ అది తీసుకురావడం జరిగింది.
ఉమ్. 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 ఆ. ఉమ్.
దీనికి తొడుగు వారు ఎవరు మన
ఉమ్.
తాటికొండ రాజేందర్ గారు ఈ తొడుగు దాన్ని పెట్టించారు సార్.
పెట్టించిందా?
ఎందుకంటే కర్ర ఖరాబు కాకుండా ఉండడం కోసం, మన దేవుని కోసం మనం ఏదైనా చేయాలన్న ఉద్దేశంగా మా ఊరు వారే వారు తాటికొండ రాజేంద్ర అని వారు ఉన్నారు.
ఆహా! ఆహా!
వారు ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో హన్మకొండలో ఉంటారు.
హుహు.
వారు ఈ తొడుగు బహుకరణ చేశారు సార్.
హ్మ్.
ఇది అంతకుముందు ఇట్లా నాలుగు కనీలు ఉండి మీద స్వామివారికి కప్పు
హ్మ్.
గోపురం
మాదిరిగా ఉండే సార్. ఇది
హ్మ్. హ్మ్.
గోపురం లెక్క.
గోపురం.
గోపురం మాదిరిగా ఇట్లా కప్పు మాదిరిగా ఉంటే దీన్ని అన్నీ తీసేసి తొలగేసిన తర్వాత అంతా తీసిన తర్వాత ఇది మనోహర్రావు సార్ గారు వారి వారు చూసి ఏమన్నారంటే, అరే ఇది మామూలుది కాదయ్యా బండ, దీన్ని తీయకూడదు, ఇది శ్రీచక్రం అయ్యా, అమ్మవారి దగ్గర ఉండే శ్రీచక్రం, అమ్మవారు స్వామివారికి అండగా అక్కడ నిలబడ్డదయ్యా, దీన్ని మనం అట్లా చేయకూడదు అని సార్ వారు మళ్ళీ దీన్ని అంతా ప్రత్యేకంగా చేయించి దీన్ని అంతా అంటే శిల్పులతో చెక్కించి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు సార్.
ఆ! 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 అవును. ఆ! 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 ఇది ఆ! శ్రీచక్రం అది.
శ్రీచక్రం సార్, అమ్మవారి శ్రీచక్రం సార్.
హ్మ్.
ప్లస్ ఇది నవగ్రహ మండపం సార్.
హుహు.
ఇది నవగ్రహ మండపం ఉన్నది.
హ్మ్.
ఇక్కడ ప్రతిదీ సార్, ఈ విగ్రహం లేదు, ఈ దేవుడు లేడు అనేది ఏది లేదు సార్, అన్నీ ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి.
నవగ్రహాలు ఉన్నాయి, దత్తాత్రేయుడు ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు సార్.
ఇప్పుడు ఇది ఈ వరంగల్ పట్టణానికి ఎంత దూరం ఉంటుంది?
సార్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది సార్.
Forty forty five kilometres.
అంటే హన్మకొండ మాకు ఫార్టీ వస్తుంది సార్. ఇక అవతల మీకు ఒక టెన్ వేసుకోండి, వరంగల్ ఒక ఫిఫ్టీ వేసుకోండి మొత్తం హన్మకొండ.
సరే, ఫార్టీ ఫార్టీ అయితే హన్మకొండ అయితే ఫార్టీ. ఈరోజు మనం భారతదేశాన్ని రాజ్యమేలినటువంటి ఒక ప్రధానమంత్రి, రాజకీయ దురంధరుడుగా పేరుగాంచినటువంటి ఒక పాములపర్తి వెంకట నరసింహారావు గారి యొక్క స్వగ్రామమైనటువంటి ఒక వంగర్లో ఉన్నాం. మరి ఇక్కడ వారి కుటుంబీకులచే పునర్నిర్మించబడ్డ, అంటే పురాతనమైనటువంటి ఒక బయలుదేరేటువంటి ఒక శివలింగం మళ్ళీ పునఃస్థాపించబడ్డటువంటి ఆలయానికి రావడం జరిగింది. ఈ ఆలయంలో కూడా పరిసరాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. వరంగల్కు దాదాపు నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరం లోపల హుస్నాబాద్ అంటే సిద్దిపేట వెళ్ళేటువంటి మార్గం లోపల సిద్దిపేట వెళ్ళే మార్గం లోపల మీకు ములకనూరు అనే గ్రామం వస్తుంది. ములకనూరు దాటిన తర్వాత మనం హన్మకొండ వస్తుంటే రైట్ సైడ్ లోపల ఒక రోడ్డు ఉంటుంది, అది వంగర వెళ్తుంది.
సెవెంటీ ఫైవ్ ఉంటుంది.
అక్కడ నుండి మెయిన్ రోడ్డు నుండి దాదాపు రెండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గ్రామం లోపలగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఆలయాన్ని మీరు కూడా సందర్శించండి, చక్కగా ఎంజాయ్ చేయండి. Thank you.